ముందుగా మన sirikonda గ్రామంలో భారత రాజ్యాంగ దినోత్సవం జరపాలని నాయకులు చెప్పడంతో ఈరోజు మనము ambedkar విగ్రహ ప్రాంగణంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు యాగండ్ల రమేష్ అన్న గారికి, నూతనంగా ఎన్నికైనటువంటి ఏఎంసీ డైరెక్టర్ రఫీక్ అన్న గారికి, మరియు జాక్ వైస్ చైర్మన్ నరేష్ గారికి, మరియు మిగతా పౌరులందరికీ పేరు పేరున అందరికీ కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అసలు రాజ్యాంగం అంటే ఏంటి? ఇంతకుముందు నరేష్ చెప్పినట్టుగా రాజ్యాంగం అంటే మన భారతదేశంలో పూర్వము కొన్ని అన్ని ప్రాంతాలు కూడా రాజుల రాణుల పాలనలో కొనసాగేవి, పరిపాలించబడేవి. దాని తర్వాత బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా అప్పటి మన నాయకులు పోరాటం చేస్తున్న సమయంలో మన భారతదేశ పరిపాలన విధానం ఏ విధంగా ఉండాలి, రాజరిక పాలన ఉండాలనా, లేకుంటే సైనిక పాలన ఉండాలనా, లేదంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలన్న విషయాలపై మన హక్కులేంటి, మన పౌర హక్కులేంటి, మనం ఏ విధంగా బతకాలా, మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన గ్రామాన్ని ఏ విధంగా పరిపాలించుకోవాలి అనే విషయాలన్నింటినీ కూడా ఒక పుస్తకంలో పొందుపరిచారు. ఆ పుస్తకం పేరే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ ambedkar గారు ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను క్షుణ్ణంగా పరిశీలించి మన దేశానికి కావాల్సినటువంటి రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు అనేక అవమానాలు పడి మన దేశానికి కావాల్సినటువంటి రాజ్యాంగాన్ని చేతి రాతి ద్వారా మనకు అందించడం జరిగింది. దాని తర్వాత 1990లో భారతరత్న అనే అవార్డు మన బాబాసాహెబ్ ambedkar గారికి అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. దాని తర్వాత కూడా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు 125 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున కూడా నిర్మించి దాన్ని ప్రారంభించడం జరిగింది. 2015లో అప్పటి ప్రభుత్వం నవంబర్ 26వ తారీఖును భారత రాజ్యాంగ దినోత్సవంగా జరపాలని ఒక గెజిట్ విడుదల చేయడం జరిగింది. 2015 నుంచి కూడా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ అత్యుత్తమమైన పురస్కారాన్ని ఆ బాబాసాహెబ్ గారిని స్మరించుకుంటూ ఆయనను గుర్తు చేసుకునే వేడుకే ఈ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుక. అందుకోసమనే ఈరోజు మనము భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని అందరం ఈరోజు చాలా ఘనంగా జరుపుకున్నాం. ఆ మహనీయునికి ఈ వేదిక ద్వారా ఘన